Available only 250.
Okay,
Original quality ఉంది. ఈ పూస నల్ల అయితే డబ్బు క్రిస్టల్ హ్యాంగింగ్స్ ఉంది.
హ్యాంగింగ్స్ చూడండి, క్రిస్టల్స్. ఓకే,
ఎవ్రీ ఈచ్ డిజైన్ లో 10 to 12 colours available ఉంది సిస్టర్.
అండ్ నెక్ డిజైన్ కూడా మనకి మంచిగా హెవీగానే వచ్చింది.
ఈ డిజైన్ కూడా చాలా ఈజీ ఉంది. ఇందులో కూడా 15 కలర్స్ అవైలబుల్ ఉంది.
కోసం.
సూపర్ అండి. మీరు ప్రత్యేకంగా కావాలంటే
Single piece price only 1500.
Yes sister,
Close చేసి చూడండి ఎంత ఫినిషింగ్ ఉంది.
okay, విత్ హ్యాంగింగ్స్ కూడా ఉంది.
Rough work
అండ్ చాలా రీజనబుల్ ప్రైస్ కూడా. Colour
10 to 20 colours compulsory ఉంటా.
కస్టమైజేషన్ లో రావాలి అనుకుంటే ఇక్కడ చూడండి, గ్రీన్, పింక్, ఎల్లో ఇట్లా వచ్చినాయి కదా. ఇలా కస్టమైజ్ కూడా చేసిస్తారు. ఇక్కడ ఉన్నవే తీసుకోవాలని ఏం లేదండి. మీరు కస్టమైజేషన్ మీకు నచ్చినట్లుగా డిజైన్ చెప్పి ఇలా కస్టమైజ్ కావాలన్నా.
బ్లౌజ్.
ఇది కూడా 150 నుంచి 3000 రకాలకి ఉంది రెడీమేడ్ బ్లౌజ్.
ఓకే, డిజైన్స్ అవైలబుల్ గా ఉన్నాయి చూడండి. ఇలా మనకి పర్ల్ వర్క్ లో కావాలన్నా కూడా దొరుకుతాయి. జస్ట్ శాంపిల్ గా చూపించాను. ఇవి వచ్చేసి థ్రెడ్స్ కదా, డోరీస్ hang.
డోరీ గైస్, వాట్సాప్ లో మెసేజ్ చేయండి. All over India shipping available.
Hi everyone, welcome to our channel. ఇంకా పండుగల సీజన్ అయితే వచ్చేసింది కదా. మంచి మంచి ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్ తీసుకున్నారా? మరి వీటి కోసం మ్యాచింగ్ గా వర్క్ బ్లౌజెస్ కావాలా? అయితే వచ్చేసేయండి MLA silk fabrics. వీళ్ళకి హైదరాబాద్ లోని మదీనా మార్కెట్ లో 4 బ్రాంచెస్ ఉన్నాయి. 4 బ్రాంచెస్ కూడా మదీనా మార్కెట్ లో వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉంటాయి. హోల్సేల్, రీటైల్ రెండు కూడా అవైలబుల్ గా ఉంటాయి. బల్క్ కావాలన్నా కూడా వీళ్ళ దగ్గర నుంచి తీసుకెళ్లొచ్చు. ఇలాంటి మంచి మంచి వర్క్స్ కూడా వీళ్ళైతే మ్యానుఫ్యాక్చరింగ్. సో మ్యానుఫ్యాక్చర్ దగ్గర ప్రైస్ అనేవి చాలా రీజనబుల్ గా ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ లో బయట మనకు ఒక పట్టు ఫ్యాబ్రిక్ లోనే చూస్తాం, బట్ వీళ్ళ దగ్గర మనకి టిష్యూ ఫ్యాబ్రిక్ లో ఉంటుంది. అండ్ ఇంకా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ లో కూడా ఏవైతే మనకి ట్రెండింగ్ లో ఉన్న కలర్స్ ఉంటాయో అలాంటి కలర్స్ ఎగ్జాక్ట్ గా మీ శారీస్ కి మ్యాచ్ అయ్యేలాంటి కలర్స్ అన్ని కూడా అవైలబుల్ గా ఉంటాయండి. సింగిల్ పీస్ కావాలన్నా కూడా కొరియర్ అనేది అవైలబుల్ గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వీళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ ని కూడా ఫాలో అవ్వండి. అండ్ డిస్క్రిప్షన్ లో వీళ్ళ అడ్రస్, గూగుల్ మ్యాప్ లొకేషన్ అన్ని కూడా డీటెయిల్స్ ఉంటాయి. ఈ రోజు కలెక్షన్ ఏముంది, ప్రైజెస్ ఏమున్నాయి, డీటెయిల్స్ తెలుసుకుందాం.
Maggam work starting price 250, 300 blouse.
okay,
ఈ వీడియో కోసం ఓన్లీ 250. ఇంకా ఒకటి free shipping. ఒక్క పీస్ అయినా పంపిస్తా.
free shipping కూడా.
All over India shipping available, only 250.
Okay okay
Original quality ఉంది. ఈ పూస నల్ల అయితే డబ్బు return. All over India shipping available guys.
okay
ఇలాంటి 50-100 డిజైన్స్ ఉంది, 50-100 కలర్స్ ఉంది.
okay.
Simple కోసం ఇది చూపిస్తున్నాం, చూడండి.
ఇందులో మనకి టిష్యూ ఫ్యాబ్రిక్ లో లైట్ కలర్ షేడ్స్ ఉన్నాయి, dark colour shades, mixed లావెండర్ లైట్ షేడ్ చూడండి.
lavender colour కూడా అవైలబుల్ ఉంది మేడం.
టిష్యూ and beads Quality అయితే బాగుంటుంది, వీళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి.
ఒరిజినల్ క్వాలిటీ ఉంది. Free shipping. నెక్స్ట్ ప్రైస్ చూపిస్తా ఇంకా.
దీంట్లో మనకి బోలెడ్ అనే డిజైన్స్ అయితే ఉంటాయండి. మీరు ఒక్కసారి స్టోర్ ని విజిట్ చేయండి. మీ శారీస్ తీసుకొని వచ్చి మ్యాచింగ్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదా మీ శారీ ఫోటో పెట్టండి, వీళ్ళే మ్యాచింగ్ సెలెక్ట్ చేసి మీకు ఫొటోస్ పెడతారు. మీకు నచ్చింది మీకు పంపించడం జరుగుతుందండి. ఫ్రీ షిప్పింగ్ లో మీరు సింగిల్ పీస్ కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. లిమిటెడ్ ఆఫర్ ఇది, ఫెస్టివల్ వరకు మాత్రమే. దసరా లోపు ఎవరైతే ఆర్డర్ చేస్తారో వాళ్ళకి మాత్రమే free shipping. Next price range.
Next price చూడు గైస్, ఎంత గుడ్ లుకింగ్ ఉంది, ఎంత వర్క్ ఉంది, హెవీ చూడు.
ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి పట్టు లాగా మిక్స్డ్ షైనింగ్ ఉంది, పాటూరు పట్టు మిక్స్డ్ షైనింగ్.
పాడ్ర పట్టు ఉంది.
ఇదంతా కూడా డైమండ్ వర్క్ అయితే కనిపిస్తుంది.
500, only 500, free shipping.
500.
500 free shipping లో.
ఎస్, ఇందులో కూడా 15 to 20 colours available ఉంది.
వావ్, సూపర్ అండి, చాలా బాగుంది.
కావాలి వాళ్ళ స్క్రీన్ పైన నంబర్ ఉంది, వాట్సాప్లో మెసేజ్ చేయండి.
బయట మార్కెట్ లో మనకి చాలా రకాలు చూపిస్తారు, బట్ క్వాలిటీ ఉండదు. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి లెంత్ ఉండదండి, లెంత్ తక్కువ వస్తాయి. బట్ ఇది మనకి పర్ఫెక్ట్ లెంత్ ఉందండి. కాస్త లా ఉన్న వాళ్ళకి కూడా ఈజీగా బ్లౌజ్ అవుతుంది.
క్వాలిటీ కూడా my responsibility sister.
Okay, వీళ్ళకి మార్కెట్ లో 4 బ్రాంచెస్ ఉన్నాయి. మీరు ఎప్పుడైనా ఈ స్టోర్స్ ని విజిట్ చేయొచ్చండి.
ఇంకా ఒకటి నెక్స్ట్ చూడండి, ఇది కంప్యూటర్ ప్లస్ మగ్గం, కంప్యూటర్ ప్లస్ maggam work రెండు కలిసి వర్క్ చేసిన ఇది.
ఇందులో పర్ల్స్ వర్క్ వచ్చింది, సీక్వెన్స్ వర్క్ వచ్చింది, బీడ్స్ వర్క్ వచ్చింది. చాలా బాగుంది.
ఇంకా ఒక చెప్తున్నాం, maggam work own manufacturing.
Okay,
My shop genuine గా బ్లౌజెస్ కలెక్షన్ ఉంది ఓన్లీ my shop లో.
వాట్సాప్ గ్రూప్ ఉందా మనకి?
ఎస్, వాట్సాప్ లో మెసేజ్ చేయండి.
ఓకే, గ్రూప్ లో కూడా జాయిన్ అవ్వచ్చండి.
మెసేజ్ చేసిన తర్వాత ఒక లింక్ వస్తుంది, లింక్ లో ఓపెన్ చేస్తే జాయిన్ అవుతుంది.
మీరు గ్రూప్ లో జాయిన్ అవ్వచ్చండి.
ఇది 1.15 సెంటీమీటర్ క్లాత్ ఉంది. ఇది XXL XXXL వాళ్ళకి కూడా సరిపోతుంది.
ఓకే,
కస్టమైజేషన్ కావాలే వాళ్ళు కూడా మెసేజ్ చేయండి, కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉంది.
ఆహా, ఓకే.
చూడు,
ఇది next variety, next design.
900 free shipping.
Okay
ఇలాంటి 20-25 డిజైన్స్ ఉంది.
ఓకే,
సింపుల్ కోసం చూపిస్తున్నాం. 1 మీటర్ బట్టా ఉంది, 1 మీటర్ బట్టా పైన వర్క్ చేస్తా. Centre hanging,
wow, ఇది హ్యాంగింగ్స్ కదా మధ్యలో.
yes, centre hanging, crystal hangings ఉంది.
ఇవి మీకు హ్యాంగింగ్స్ చూడండి, Crystals. Okay,
every each design లో 10 to 12 colours available ఉంది సిస్టర్.
అండ్ నెక్ డిజైన్ కూడా మనకి మంచిగా హెవీగానే వచ్చేస్తుంది.
ఈ డిజైన్ కూడా చాలా ట్రెండ్ ఉంది మా షాప్ లో.
చాలా బాగుంది, డైమండ్ వర్క్ సూపర్ గా అనిపిస్తుంది.
ట్రీస్, Black trees,
okay,
దీనికి నెక్ కూడా మంచిగా ఉంది.
అండ్ నెక్ కూడా సూపర్ ఉంది.
స్పెషల్ పెళ్లికి బ్లౌజెస్ కావాలి వాళ్ళు షాప్ కి విజిట్ చేయండి. నీకు చాలా సూపర్ సూపర్ మ్యాచింగ్ చేసి ఇస్తా. హెవీ వర్క్స్ ఉంది.
ఓకే,
250 నుంచి 5000 రకాల్లో ఉంది.
250 రూపీస్ నుంచి 5000 వరకు కూడా work varieties ఉన్నాయి.
Yes sister,
ఓకే, ఇదెంత cost?
800, only 800.
800. Okay
Each one design లో 10 to 12 designs available, colours available ఉంది.
ఓకే
ఇది కూడా మంచిగా ఉంది సిస్టర్. కింది హ్యాంగింగ్స్, బార్డర్ పైన లైన్స్ ఉంది. ఇది కస్టమైజేషన్ ఉంటా కదా, ఎలాంటి డిజైన్స్ ఉంది, ఆన్లైన్ డిజైన్స్.
ఓకే, డిజైన్స్ అయితే చాలా అంటే చాలా ఉంటాయండి.
ఇంకా ఒకటి నెట్ లో చూపిస్తా సిస్టర్. ఇది yes, boat neck,
ఇది ప్యాచ్ వర్క్ వస్తుంది కదా, boat neck మనకి మధ్యలో ఒక డ్రాప్ టైప్ design వచ్చింది.
only 1000 rupees.
ఓకే, శారీ కలర్ మీరు మధ్యలో బ్యాక్గ్రౌండ్ కూడా యాడ్ చేసుకోవచ్చు, డిఫరెంట్ గా ఉంటది.
ఇందులో కూడా 15 కలర్స్ అవైలబుల్ ఉంది. కావాలి వాళ్ళ స్క్రీన్ పైన నంబర్ ఉంది, వాట్సాప్ లో మెసేజ్ చేయండి, లేకుంటే షాప్ కి విజిట్ చేయండి. షాప్ అడ్రస్ కూడా చాలా ఈజీ ఉంది. ఇందులో కూడా 15 కలర్స్ అవైలబుల్ ఉంది.
ఓకే,
ఇంకా హెవీలో చూపిస్తా సిస్టర్, చూడు. ఇది హెవీ కర్దానా వర్క్ ఉంది.
ఇది హెవీ వర్క్ లో, ఇది కూడా ఎంత బాగుంది చూడండి వర్క్.
ఇది మొత్తం సెంటర్ లో నెట్ ఉంది, కింది మ్యాచింగ్ హ్యాంగింగ్స్ ఉంది, మొత్తం కర్దానా వర్క్, గీటీ వర్క్ ఉంది.
ఓకే ఓకే,
ఇలాంటి ఫ్యాన్సీ బ్లౌజెస్ కావాలి అంటే షాప్ కి విజిట్ చేయండి. నెక్ పోట్ నెక్ వస్తుంది.
వావ్, నెక్ డిజైన్ చాలా బాగుంది.
స్పెషల్ మ్యారేజెస్ కోసం.
సూపర్ అండి. మీరు ప్రత్యేకంగా కావాలంటే తీసుకోవచ్చు.
Single piece price only 1500.
ఓకే,
ఇందులో కూడా కలర్స్ ఉంది గైస్. ఈచ్ వన్ డిజైన్ లో చాలా హెవీ హెవీ
కలర్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయండి.
ఇది చూడు, జర్దోజీ వర్క్.
ఇది డబల్ హ్యాంగింగ్, 2 లైన్స్ వచ్చింది డబల్ హ్యాంగింగ్.
స్పెషల్ పెళ్లికి కావాలే వాళ్ళు షాప్ కి విజిట్ చేయండి.
ఫిల్లింగ్ అంతా స్టోన్ వర్క్ వచ్చింది అంతా.
ఎస్ సిస్టర్, క్లోజ్ చేసి చూడండి ఎంత ఫినిషింగ్ ఉంది.
ఓకే,
రఫ్ వర్క్ లేవు ఇది.
చాలా బాగుందండి. అండ్ చాలా నీట్ గా వచ్చింది వర్క్ కూడా చూడండి, ముడతలు లేదు, నీట్ గా ఉంది వర్క్.
అన్ని ఐటమ్స్ నమ్మకం చేసి తీసుకోండి. ఒక్క పూస కూడా నల్ల అయితే డబ్బులు రిటర్న్.
ఓకే, ఇది కూడా చాలా బాగుందండి.
ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది.
కలర్స్ కూడా సూపర్ ఉన్నాయండి. Okay,
Aari work.
Aari work.
Yes, చూడు ఎంత క్లాస్ ఉంది.
Okay, మధ్యలో వచ్చేసి థ్రెడ్ వర్క్ కనిపిస్తుంది చూడండి. ఈ డిజైన్ కూడా బాగుంది, లైట్ కలర్ లో ఇంత మంచి డిజైన్.
ఈచ్ వన్ డిజైన్ లో 20-15 కలర్స్ అవైలబుల్ ఉంది సిస్టర్.
ఓకే, ఇది వచ్చేసి మనకి గోల్డ్ కు సిల్వర్ కి మిక్స్ లో వచ్చి వర్క్ మంచిగా ఉంటది.
ఎస్, కింది కట్ వర్క్ వస్తుంది.
ఓకే, మనకు కావాలనుకుంటే మనం cut work type పెట్టుకోవచ్చు.
Only 1500
1500.
with shipping free.
అసలు ఇక్కడ దొరికే డిజైన్స్ బయట ఎక్కడ కనిపించవండి, వీళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్.
ఇది చూడు, గ్యారంటీ ఇస్తా 100%.
ఓకే, ఇప్పుడైతే ఆన్లైన్ లో ట్రెండింగ్ డిజైన్ అండి. వీళ్ళు వీళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ లో వేస్తే ఇది ఆల్మోస్ట్ 1 మిలియన్ వ్యూస్ దాటింది. స్టిల్ ఇంకా కూడా కాల్స్ వస్తున్నాయి, ఈ డిజైన్ లో కలర్స్ ఏమేమి ఉన్నాయని అడుగుతున్నారు. సో ఒకసారి కలర్స్ అయితే చూసేయండి.
చాలా సూపర్ డిజైన్.
అండ్ మార్కెట్ లో ఎక్కడ కూడా లేదు, వీళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి కొత్త డిజైన్, డిజైన్ కూడా బాగుంది.
రీస్టాక్ చేసిన.
వీళ్ళు కస్టమైజ్ చేశారంటే.
ఇలాంటి ట్రెండింగ్ కలర్స్ కూడా అవైలబుల్ ఉంటా. Baby pink colour.
Okay, దీంట్లో ఏంటంటే మనకి సిల్వర్ గోల్డ్ రెండు కలిపి వస్తాయి వర్క్ లో.
ఎస్,
బీడ్స్ ఉంటాయి అండ్ స్టోన్ వర్క్ అన్ని కలిపి ఉన్నాయి, విత్ హ్యాంగింగ్స్ కూడా ఉంది. అండ్ చాలా రీజనబుల్ ప్రైస్ కూడా. కలర్స్ కూడా లైట్ షేడ్స్. మేము ఇప్పుడు కొన్ని చూపిస్తున్నాం, ఇవే కాదు ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి. కాస్ట్
ఓన్లీ 1500.
1500. Okay, అండ్ free shipping అస్సలు మర్చిపోవద్దండి, లిమిటెడ్ ఆఫర్.
ఈ వీడియో కోసం ఓన్లీ 100 రూపాయలు సిస్టర్, 100 రూపాయలు షిప్పింగ్ ఛార్జెస్ ఉంటా, అదే ఫ్రీ ఉంది.
అవును. ఓకే, అండ్ ప్రైస్ కూడా తక్కువ ఉంది.
ఎస్ సిస్టర్, ట్రై చేయండి. మార్కెట్లో అందరు ఒక్క రూపాయలు తేడా ఉంటే my responsibility, డబ్బులు రిటర్న్ పంపిస్తా, బ్లౌజ్ కూడా రిటర్న్ తీసుకుంటా.
ఓకే,
ఇంకా ఒకటి డిజైన్ చూడు, ఇది మొత్తం కడదానా వర్క్ ఉంది గైస్.
ఇది కూడా మనకి హ్యాంగింగ్స్ కర్దానా అండ్ కింద వచ్చేసి క్రిస్టల్ హ్యాంగింగ్స్ వచ్చినాయి.
థ్రెడ్ కూడా యూజ్ చేసిన ఇందులో.
అవును.
ఈ డిజైన్ లో కూడా ఎవ్రీ ఈచ్ వన్ డిజైన్ లో 15 to 20 colours compulsory ఉంటా.
ఓకే.
ఇది స్పెషల్ సిల్వర్ కూడా ఉంది.
ఓకే,
సిల్వర్ బట్టా పైన సిల్వర్ వర్క్, గోల్డెన్ చూడు ఎట్లా క్లాస్ ఉంది గోల్డెన్.
సిల్వర్ పైన అంతా కూడా హెవీ వర్క్ వచ్చింది చూడండి సిల్వర్ పైన.
ఇది
ఓకే, ఇది గోల్డ్ లో ఎల్లో షేడ్ వచ్చింది, టిష్యూ గోల్డ్.
టిష్యూ గోల్డ్. ఈ షేడ్
గోల్డ్ లో చాలా షేడ్స్ ఉంటాయి, అవి కూడా అవైలబుల్ గా ఉంటాయండి.
అన్ని శారీస్ పైన యూస్ అవుతుంది. స్పెషల్ కలర్ ఉంది ఇది.
అవును, పట్టు శారీస్ అన్నిటికీ వేసుకోవచ్చు.
కావాలే వాళ్ళు స్పీడ్ బుక్ చేయండి. కొన్ని ఐటమ్స్ కొన్ని లిమిటెడ్ స్టాక్ ఉంది ఈ కలర్ లో.
ఓకే,
ఈ కలర్ చాలా స్పెషల్ ఉంది గైస్, తీసుకోండి. ఇంకా డిజైన్స్ చూపిస్తా చూడు. ఈ డిజైన్ చూడు, ఇది ఆన్లైన్ డిజైన్స్ ఉంది సిస్టర్. ఇది ఆన్లైన్ డిజైన్స్, ఒక లైన్ థ్రెడ్ ఉంది, ఒక లైన్ కడదానా ఉంది, రెండు మూడు కలిసి వర్క్ చేసిన కింది కట్ వర్క్ ఉంది.
అవును అవును, చాలా బాగుంది వర్క్ మాత్రం సూపర్ ఉందండి. కొత్త కొత్త డిజైన్స్ అన్ని కూడా ఈ దసరా కోసం వచ్చినాయి.
స్పెషల్ దసరా కోసం. ఎస్ సిస్టర్,
అండ్ తర్వాత మ్యారేజ్ సీజన్ ఉందండి. సో పెళ్లిళ్ళ కోసం స్పెషల్ కలెక్షన్ ఇదంతా. ఫాస్ట్ గా తీసేసుకోండి, తక్కువ మనకి.
బయట ఉన్న డిజైన్స్ మా షాప్ లో లేవు సిస్టర్. నా దగ్గర ఉన్న ఐటమ్ బయట నీకు దొరుకు.
అవును, అంటే మీరు ఓన్ కస్టమైజేషన్ ఇదంతా.
ఎస్ సిస్టర్, నా షాప్ లో ఫోటో పర్మిషన్ లేవు, వీడియో కూడా పర్మిషన్ లేవు.
ఓకే,
ఓన్ ఐటమ్స్ ఉంది. ఈ డిజైన్ చూడు, ఎంత క్లాస్ ఉంది సిస్టర్.
వావ్, ఎంత బాగుంది చూడండి.
సెల్ఫ్ చమ్కీ, సెల్ఫ్ థ్రెడ్, మొత్తం సీక్వెన్స్.
సీక్వెన్స్ ఫ్లవర్ అనేది మస్తు ఉంటదండి, చాలా బాగా కనిపిస్తుంది. ఎంబోజ్ లాగా కనిపిస్తుంది అంతా కూడా. పైకి వర్క్ అనేది చాలా బాగుంది.
మా షాప్ అడ్రస్ కూడా చాలా ఈజీ ఉంది guys. Hyderabad Madina market high court opposite ఉంది. గూగుల్ map లో కూడా ఉంది మా షాప్.
Okay
MLA silk fabric కొడితే మా షాప్ లొకేషన్ వస్తుంది.
ఓకే.
షాప్ అడ్రస్ కూడా చాలా ఈజీ ఉంది.
అండ్ ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంటుందండి ఎంఏలేస్ అని, మీరు అది కూడా ఫాలో అవ్వచ్చు.
లేకుంటే ఇన్స్టాగ్రామ్ లో ఎంఎల్ఏ సిల్క్ ఫ్యాబ్రిక్ మా ఐడికి ఫాలో చేయండి. డైలీ కొత్త కొత్త అప్డేట్స్ ఇస్తా.
ఓకే
ఫుల్ వీడియో కావాలంటే యూట్యూబ్లో అండ్ ఈ సిస్టర్ పేజ్కి కూడా సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే. కలెక్షన్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఓకే,
ఇలా స్పెషల్ కస్టమైజేషన్ ఏంటంటే మీకు శారీ అండ్ బార్డర్ 2 కలర్స్ కూడా ఇలా కస్టమైజేషన్ లో రావాలి అనుకుంటే ఇక్కడ చూడండి, గ్రీన్ పింక్ ఎల్లో ఇట్లా వచ్చినాయి కదా, ఇలా కస్టమైజ్ కూడా చేసిస్తారు. ఇక్కడ ఉన్నవే తీసుకోవాలని ఏం లేదండి, మీరు కస్టమైజేషన్ మీకు నచ్చినట్లుగా డిజైన్ చెప్పి ఇలా కస్టమైజ్ కావాలన్నా చేసి ఇవ్వడం జరుగుతుంది.
కస్టమైజేషన్ కూడా చేసి ఇస్తా.
Okay
కావాలే వాళ్ళ స్క్రీన్ పై నంబర్ ఉంది, వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు మీ శారీ సెండ్ చేస్తే దాని గురించి మ్యాచింగ్ షేర్ చేస్తా.
okay
నమ్మకం చేసి ఆర్డర్ ఇవ్వండి. క్యాష్ ఆన్ డెలివరీ లేవు, free shipping.
okay. And genuine shop అండి మనం.
ఈ వీడియో చూసి ఆర్డర్ ఇచ్చిన వాళ్ళకి ఓన్లీ ఫ్రీ ఉంది షిప్పింగ్.
ఓకే, నేను 3 ఇయర్స్ నుంచి వీళ్ళ స్టోర్ అయితే చూస్తున్నాను, మీరు నమ్మకంతో ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి.
ఓకే,
అండ్ ఇక్కడ మనకి మగ్గం వర్కే కాకుండా ఇంకేమేమి ఉంటాయి మన దగ్గర?
మగ్గం వర్క్ కాబట్టి రెడీమేడ్ బ్లౌజెస్ ఉంది. Readymade blouses, computer work blouses and lehenga chunni, maggam work, ఈ అన్ని ఐటమ్స్ అవైలబుల్ ఉంది.
Okay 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 ఓకే
రెడీమేడ్ లో కూడా హోల్సేల్ కావాలి వాళ్ళు కూడా మెసేజ్ చేయండి. 4 బ్రాంచ్ ఉంది, 2 wholesale 2 retail and distribute చేస్తా రెడీమేడ్ బ్లౌజ్ అండ్ మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్.
okay. వీళ్ళు ఇవేంటంటే ఇక్కడ మార్కెట్ కి రీసెల్లర్స్ కి పంపిస్తూ ఉంటారండి, వీళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్.
ఎస్,
ఇక్కడ డిజైన్స్ కూడా చూడొచ్చు.
ఎమర్జెన్సీలో కావాలి రెడీమేడ్ బ్లౌజెస్ కంప్యూటర్ వర్క్ లో ఎట్లా,
ఓ హెవీ వర్క్ లో కూడా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్.
ఇది కూడా 150 నుంచి 3000 రకాలకి ఉంది.
Okay
రెడీమేడ్ బ్లౌజెస్ లో కూడా ఫ్యాన్సీ Fancy items ఉంది.
okay.
ఫ్యాన్సీ ఐటమ్స్, లెహంగా, స్కర్ట్,
ఇలాంటి ఫ్యాన్సీవి కావాలి అన్నా కూడా రెడీమేడ్ బ్లౌజెస్, ఫ్యాన్సీ బ్లౌజెస్ కూడా ఉన్నాయండి. కలర్స్ ఉంటాయి, జస్ట్ నేను ఐడియా కోసం చూపిస్తున్నాను, బట్ కలర్స్ ఉంటాయి.
స్కర్ట్ పైన
ఇప్పుడు
ఇప్పుడు పెళ్ళి పట్టు శారీస్ కి కట్వర్క్ బార్డర్స్ కూడా అవైలబుల్ ఉంది. కట్వర్క్ బార్డర్ అండ్ మగ్గం వర్క్ రెండు కలిసి మ్యాచింగ్ చేసి ఇస్తా.
ఇవి జిమ్మిచూ అండి. ఓకే, జిమ్మిచూ ఫ్యాబ్రిక్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా, స్పేస్ సిల్క్ అవి కూడా ఉన్నాయి.
చూడు ఎంత సూపర్ సూపర్.
అండ్ లేసెస్ ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అయింది అండి, లేసెస్ కూడా ఉన్నాయి. మీరు ఇలా మ్యాచ్ చేసుకోవచ్చు.
250 నుంచి 450.
ఓకే,
కంగు లేస్, ఈ ఆల్ ఐటమ్స్ కావాలంటే షాప్కి విజిట్ చేయండి. షాప్ అడ్రస్ డిస్క్రిప్షన్లో ఇచ్చిన లొకేషన్ కూడా చాలా ఈజీ ఉంది. Madina market high court gate number 4 opposite ఉంది. ఇక్కడ వచ్చి కాల్ చేయండి.
ఇది వచ్చేసి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అండి. కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో కూడా మనకి లో రేంజ్ నుంచి హై రేంజ్ వరకు కూడా డిజైన్స్ అవైలబుల్ గా ఉన్నాయి చూడండి. ఇలా మనకి పర్ల్ వర్క్ లో కావాలన్నా కూడా దొరుకుతాయి. జస్ట్ శాంపిల్ గా చూపించాను. ఇవి వచ్చేసి థ్రెడ్స్ కదా, డోరీస్, హ్యాంగింగ్ బ్లౌజ్ డోరీస్ ఇవి కూడా ఉన్నాయి.
డోరీ, బ్లౌజ్ డోరీ
మీరు ఇలా క్వాంటిటీ తీసుకోవచ్చు, సింగిల్ బండిల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
250 మొత్తం.
ఓకే, 250.
సింగిల్ పీస్ అయినా షిప్పింగ్ అవైలబుల్ ఉంది గైస్. వాట్సాప్లో మెసేజ్ చేయండి. All over India shipping available. నా షాప్లో పట్టు లెహంగా కూడా అవైలబుల్ ఉంది. Banaras lehenga only 250 rupees meter, original quality ఉంది.
Okay
దానిపైన మగ్గం వర్క్ బ్లౌజెస్ మ్యాచింగ్ చేసి ఇస్తా. ఇందులో కూడా కలెక్షన్ చాలా ఉంది గైస్.
okay,
వాట్సాప్లో మెసేజ్ చేయండి, పంపిస్తా. స్పెషల్ my shop top design చూపిస్తా చూడు.
wow, design super, special design అండి.
పెళ్లి blouses special బ్లాక్ కస్టమైజేషన్ ఇది కూడా అవైలబుల్ ఉంది మా షాప్లో. చాలా తక్కువ ప్రైస్లో ఇస్తా, ఓన్లీ 2000.
ఓకే,
చేపిస్తే 4000 అయితే కంపల్సరీ 100%.
2000. ఓకే,
జర్దోజీ వర్క్, aari work మొత్తం కలిసి వర్క్ చేసిన నక్షి, short hands and full hands రెండు యూజ్ అవుతుంది దీనికి.
అన్ని వర్క్స్ ఇందులో ఉన్నాయండి.
కట్ వర్క్ ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉంది గైస్.
ఓకే ఓకే.